మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు చోడవరం పార్టీ కార్యాలయానికి వచ్చిన అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, చోడవరం నియోజకవర్గంలో చోడవరం మండలంలో చాలా సంవత్సరాల నుంచే వైసీపీ ప్రభుత్వం నుంచి అక్రమ మైనింగ్ జరుగుతుంది. అది ప్రస్తుతం కూడా కొనసాగుతుంది. ఈ మైనింగ్ కార్యకలాపాల పట్ల ప్రజలు చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అనేక గ్రామాల నుంచి ప్రజలు, చైతన్యవంతుల యువత, మరి ముఖ్యంగా మా జనసేన పార్టీ నాయకత్వం పలుమార్లు మా దృష్టి తీసుకొచ్చారు. ఈ గ్రామాల్లో, ఈ మండలంలో ఉన్న కొన్ని గ్రామాల్లో ఇసుక, గ్రావెల్ ముఖ్యంగా ఆ రెండు కూడా చాలా అక్రమంగా ఎటువంటి అనుమతులు లేకుండా కోట్లాది రూపాయలు సంపాదించుకున్న బడాబాబుల చేతుల్లో ఈ మైనింగ్ జరుగుతుందని చెప్పిన మీదట ఈరోజు క్షేత్రస్థాయిలో మా పార్టీ నాయకులందరితో కలిసి పలు గ్రామాలు సందర్శించాం. ఈరోజు తొలుత వెంకన్నపాలెం గ్రామం వెళ్ళాం. అసలు ఈ మండలంలో ఒకే ఒక గ్రావెల్ క్వారీకి పర్మిషన్ వెంకన్నపాలెం ఉండేది, ఇప్పుడు లేదు. ఈసీ అయిపోవడం వల్ల అది కూడా నాట్ వర్కింగ్గానే ఉంది. దాంతోపాటు దాని పక్కన ఉన్న ప్రాంతంలో కూడా యథేచ్ఛగా రాత్రుళ్ళు గ్రావెల్ మైనింగ్ చేస్తున్నారు. ఇది చాలా చాలా దుర్మార్గం. లక్షలాది రూపాయలు సంపాదించుకుంటున్నారు, ఎటువంటి అనుమతులు లేని ప్రాంతంలో తవ్వేస్తున్నారు. భవిష్యత్తులో అక్కడ ఏదైనా గవర్నమెంట్ జాగాలో ఏ ఏ పాలిటెక్నిక్ కాలేజో ఇంకోటి ఏదైనా ప్రభుత్వ సంస్థ రావాల్సిన ఏరియాలో పెద్ద పెద్ద అగాధాలు లాంటి గోతులు తవ్వుతున్నారట. అలాగే నర్సాపురం గ్రామంలో కేజీబీ స్కూల్ వెనుక గుహల్లాంటి పెద్ద పెద్ద అగాధాలు తవ్వేశారు. ఏ పర్మిషన్ లేవు, అది ఏ భూమో తెలియదు, కొండపోరం బోగో తెలియదు, డీఫారం పట్టాయో తెలియదు. ఇష్టానుసారం అక్రమ మైనింగ్ చేస్తున్నారు అక్కడి నుంచి కూడా. అదే రోడ్డును ఆనుకుని ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కట్టారు. డీఫామ్ భూమ్స్లో కట్టడానికి లేదు. చక్కగా రోడ్డు మీద అద్దెకిచ్చుకున్నారు, వెనకంతా మైనింగ్ చేస్తున్నారు, ఎక్కడికక్కడ రహదారులు ఏర్పరచుకున్నారు, ఇష్టం వచ్చిన మైనింగ్ జరుగుతుంది. రాయపురాజుపేటలో కూడా అదే సేమ్ వ్యవహారం జరుగుతుంది. నాలుగైదు చోట్ల ఎవరికి నచ్చిన చోట్ల వారు తవ్వుకుంటున్నారు, పొక్లైన్లు, జేసీబీలు పెట్టి. శివనాపల్లిలో కూడా అక్రమ గ్వారీ గ్రావెల్ క్వారీయింగ్ జరుగుతుంది. శివనాపల్లికి సంబంధించి శివనాపల్లి ప్రక్కనే శారదా నది వెళ్తున్న క్రమంలో శారదా నది పరివాహక ప్రాంతంలో ఆ ప్రాంతాన్ని వెళ్ళాలంటే ముఖ్యంగా శివనాపల్లి గ్రామం నుంచి మరి ఆ రోజు విశాఖ డైరీ స్వర్గీయ తులసిరావు గారు ఆ గ్రామస్తులు కలిసి ఎన్నో వ్యయ ప్రయాస ప్రయాసాలకు వచ్చి కోటి రూపాయలు దాటి ఒక చక్కని వంతెన నిర్మించుకుంటే ఆ వంతెన దేన్ని నిర్మించారండి? వ్యవసాయదారులు వెళ్ళి రావడానికి వాళ్ళ భూముల్లోకి అక్కడి నుండి వ్యవసాయ ఉత్పత్తులు తీసుకురావడానికి నిర్మించుకున్న వంతెన మీద ఇవాళ యథేచ్ఛగా వందలాది ట్రాక్టర్స్ ఇసుకని అక్రమ రవాణా చేస్తున్నప్పుడు రేపు ఆ వంతెనకి ఏదైనా జరిగితే ఏంటి? ఇప్పటికే మనం చూస్తున్నాం చోడవరం నియోజకవర్గంలో పలు వంతెనలు కేవలం మైనింగ్ వల్ల కూడా సగం దెబ్బతిన్నాయి. వాటి వయసుతో పాటు అధిక లోడ్లతో మైనింగ్ వల్ల కూడా ఎన్నో కూలిపోయిన సందర్భాలు చూస్తాం. వడ్డాది, విజయరామరాజుపేట, రేపమాప, కొత్తకోట, రోలుగుంట సంబంధించి మధ్యమైన కలవట్లు అన్నీ పోయిన వ్యవహారంలో ఈరోజు అంత మారుమూల చోట ఆ రోజున అంత కష్టపడి ఒక వంతెన నిర్మించుకుంటే ఆ వంతెన మీద యథేచ్ఛగా ఇసుక రవాణా చేస్తూ అదే మార్గంలో కొంత దూరం వెళ్ళిన తర్వాత రైతుల పొలాల్లో వాళ్ళకి ఏదో కొంచెం డబ్బులు ఇచ్చి వాళ్ళు మళ్ళీ ఒక మార్గం ఏర్పరచుకున్నారు. ఆ మార్గంలో కూడా ఒక చోట ఏదో సినిమాలో ఈ మాఫియా, ఏదో కేజీఎఫ్ సినిమాలో మాఫియాలాగా ఒక చెక్ పోస్ట్ కూడా నిర్మించుకున్నారు, ఎవరు విడిపోకుండా. ఆ దాటి మరి మేము వెళ్ళాం క్షేత్రస్థాయిలో చూద్దామని. అటు ఇరవై ముప్పై అడుగుల లోతున ఇసుకను తవ్వేస్తున్నారు. ఓ పక్క శారదా నది వెళ్తుంది, ఓ పక్కన తవ్వేస్తున్నారు ఇసుక. మరి ఉదయం ఆ వరదలు వచ్చినప్పుడు, శారదా నది పొంగి ప్రవహించినప్పుడు అక్కడ నష్టపోయే వ్యవసాయ భూముల పరిస్థితి ఏంటి? ఆ నీరు, ఆ నీటి ప్రవాహం ఏ మార్గం గుండా వెళ్తుందో తెలియదు. యథేచ్ఛగా అక్కడ ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది. గౌరవరం గ్రామంలో చాలా చాలా బాధతో చెప్తున్నాను, ఇది శారదా నది గర్భంలో ఒక మనిషికి ఒక తల్లి గర్భం నుంచి రావడం ఎంత ఇంపార్టెంటో ఒక నదికి ఆ గర్భం అంత ఇంపార్టెంట్. ఆ గర్భం దేనికి? అందులో ఇసుక కానీ మట్టి కానీ పేరుకుపోయిన కొన్ని రాళ్ళు కానీ ఆ నీటి ప్రవాహాన్ని ఎప్పటికప్పుడు రెగ్యులేట్ చేస్తూ ఒక క్రమ పద్ధతిలో నీటి లభ్యతను పంపించే ఆ నది గర్భంలో, పరివాహ ప్రాంతంలో కూడా కాదు, పరివాహ ప్రాంతంలో ఎలాగో చేసేస్తున్నారు, గర్భంలో పలు చోట్ల పదుల చోట్ల మిషన్స్ పెట్టి ఎక్కడికక్కడ ఇసుక రీచెస్లా తయారు చేశారు. పెద్ద గుట్టలు గుట్టలు ఏర్పరిచారు. అక్కడి నుంచి తరలించేస్తున్నారు. ఆ పక్క ఆ నదిని పైనే గతంలో చాలా హైట్లో నది ఉండేది కాబట్టి ఆ నది నీటికి కాస్త దిగువని కుడి కాలువలో ఎడమ కాలువలో లేదా కొంచెం ఒక్కో కాలువ పెట్టుకున్నారు గ్రామాలు నీరు వెళ్ళడానికి. ఇవాళ నది బాగా లోతు అయిపోవడం వల్ల కాలువలు పైకి వచ్చేసినాయి. నది నీరు వచ్చినప్పుడు కిందనే ఉండిపోతుంది, నిరుపయోగంగా ఉండిపోతుంది. ఇంకా చెప్పాలంటే ప్రమాదాలు లోనవుతారు. ఇంకా భవిష్యత్తులో ప్రజలు రేపు ఉదయం అది నది క్రాస్ చేయడం కూడా చాలా కష్టసాధ్యమైన విషయం. అది భయంకరమైన దోపిడీ జరుగుతున్నప్పుడు ఆ మన గౌరవరం గ్రామం చూస్తే చాలా ఆశ్చర్యచకితులయ్యాను. ఎందుకంత విధ్వంసం జరుగుతుంది, ఎవరి కోసం జరుగుతుంది? లక్కవరం గ్రామంలో ఈవేళ నాతో పాటు క్షేత్రస్థాయిలో మీడియా మిత్రులు కూడా రావడం జరిగింది. మా అందరంతో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు చాలా పలు సంఘటనలు, పలు విషాదకరమైన విషయాలు మా దృష్టికి వచ్చినాయి. అదే లక్కవరం గ్రామంలో ఇటువంటి అక్రమ మైనింగ్ వల్ల ఏర్పడిన గోతుల్లో గతంలో ఒక బాబు పడి చనిపోయాడు. ఒక రెండు ఎద్దులు అందులో పడి చనిపోయినాయి. పొర్లు కట్టని పక్కన మల్లంపాలెం గ్రామానికి వెళ్లాల్సిన ఒక కాలువ సంబంధించి నీరు అందకుండా పోయి వ్యవసాయ భూములు చాలా ఇబ్బంది కలిగింది. దాన్ని కూడా మొత్తం తవ్వేస్తూ గర్భంలో తవ్వుతున్నారు. పరివాహ ప్రాంతంలో తవ్వడం వల్ల ఈసారి లక్కవరం గ్రామంలో నుంచి వెళ్ళవలసిన, లక్కవరం గ్రామం పక్కన నుంచి వెళ్ళవలసిన శారదా నది లక్కవరం గ్రామం వైపు జరుగుతుంది. అంటే అక్కడ భూముల్ని కోసుకుంటూ కట్ చేసేస్తుండడం వల్ల భవిష్యత్తులో అనుకోవడం ఒక ఇదే కానీ జరిగితే కొద్ది కాలంలోనే శారదా నది లక్కవరం గ్రామంలో ఉన్న వ్యవసాయ భూములు కూడా ధ్వంసం చేయడానికి సిద్ధమవుతుంది. అంటే ఒక నదిని మనం జాగ్రత్తగా చూసుకుంటే ఎన్ని ఫలితాలు ఉంటాయో, అదే నది సంబంధించిన ఇసుకను కానీ, నదికి సంబంధించిన మట్టిని కానీ, నదికి సంబంధించిన క్యాష్మెంట్ ఏరియాని కానీ డిస్టర్బ్ చేస్తే ఏ స్థాయి విధ్వంసం జరుగుతుందో ఈవేళ మనం గౌరవరం లక్కవరంలో క్లియర్గా చూడొచ్చు. మనమా
సార్ సార్ అధికారులు వైఫల్యం అంటారా ఇది? రాజకీయ నాయకుల వైఫల్యమా ఇది?
లక్కవరం గ్రామం మీ మీ మాటకి నేను చెప్పేటప్పుడు అండి, లక్కవరం గ్రామం
అధికారులు అసలు స్పందించట్లేదంటారా ఇంత జరిగినా కూడా?
లక్కవరం గ్రామంతో పాటు నుండి లక్కవరం, అంబేరపురం, ఇంకా చెప్పాలంటే భోగాపురం అన్నీ జరిగినాయి. ఇది మేము తొలిదశ పర్యటనలో మీకు ఇన్ని విషయాలు నేను చెప్పగలుగుతున్నాను. నాకు సంపూర్ణ అవగాహన ఉందండి. ఏ గ్రామంలో ఎటువంటి నీటి పారుదల సౌకర్యాలు ఉన్నాయి, ఏ నీటి వసతులు ఉన్నాయి, ఏ కాలువలు ఉన్నాయి, ఏ నది ఉంది, మా పూర్తి అవగాహన జనసేన పార్టీ. ఎందుకంటే గత నాలుగైదు సంవత్సరాల కాలంలో మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఎన్నో ఏర్పాట్లు చేయాలి, వ్యవసాయాన్ని రక్షించుకోవాలి తాపత్రంలో మేము చాలా అవగాహన తెచ్చుకున్నాం. ఇవాళ మా అవగాహనతో కూడిన పరిస్థితి చూస్తున్నప్పుడు క్షేత్రస్థాయిలో చాలా విధ్వంసం జరుగుతుంది. దీనివల్ల అందరికీ అన్యాయం జరగబోతుంది. మీరు అడిగిన ప్రశ్నకి ఇది నేను క్లియర్గా చెప్పబోతున్నాను. వ్యక్తుల పేర్ల కన్నా వ్యవస్థ నాశనం అయిపోయింది. అధికారుల అలక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల వత్తాసు లేకుండా ఎలా ఇంత బహిరంగంగా మైనింగ్